ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్. అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గ పరిధిలో ఉన్న బుక్కరాయ సముద్రం మండల కేంద్రానికి సమీపంలో ఉన్నటువంటి కొండకింద అగ్రహారం గ్రామంలో రైతు కలుగూరు పక్కీరప్పకు సంబంధించిన వ్యవసాయ పొలంలో గత 10 రోజులుగా కొండచిలువ ఆకారంలో ఉన్నటువంటి పాము సంచరిస్తున్నదని, ఈ పాము భయంతో వ్యవసాయ పనులకు కూలీలు రావడం లేదంటూ అనంతపురం జిల్లా ఫారెస్ట్ అధికారులకు తెలియజేయడం జరిగింది. ఫారెస్ట్ అధికారి డిఎఫ్ఓ ఆదేశాల మేరకు ఫారెస్ట్ అధికారులు వచ్చి కలుగూరు పక్కీరప్ప పొలంలో ఉన్న పామును ఎటువంటి ప్రాణాపాయము లేకుండా సురక్షిత ప్రాంతానికి తీసుకెళ్లి వదలడం జరిగింది. రైతు కలుగూరు పక్కీరప్ప ఆ పాముకు ఎటువంటి హాని కలిగించకుండా ఫారెస్ట్ అధికారులకు తెలియజేయడం అభినందించదగ్గ విషయం. ఇందుకు అనుగుణంగా అనంతపురం జిల్లా డిఎఫ్ఓ అధికారి స్పందించడం అభినందించదగ్గ విషయం. ఈ వీడియోలో రైతు కలుగూరు పక్కీరప్పతో పాటుగా ఫారెస్ట్ అధికారులు చాకచక్యంగా పాముకు ఎటువంటి హాని కలిగించకుండా పట్టుకోవడం జరిగింది. ఈ అనకొండ ఆకారంలో ఉన్న పాముకు ఎటువంటి హాని జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవడం ఈ వీడియోలో మనం గమనించవచ్చు. ఫారెస్ట్ సిబ్బందిలో ఒకరైన మారెప్ప మాట్లాడుతూ, ఈ పాము కొండచిలువ అనగా పైథాన్కు సంబంధించిన జాతిగా అనుమానం వ్యక్తం చేశారు. రైతులకు సంబంధించి ఎవరైనా ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు తమకు సమాచారం ఇస్తే స్పందిస్తామని తెలియజేశారు. మూగజీవాలకు ఎటువంటి ప్రాణహాని చేయకుండా తమకు సమాచారం ఇవ్వవలసిందిగా తెలియజేశారు.
మంచి ఆసం ఉన్నట్లున్నావు, మంచి అరటి తోట అంతా పెట్టుకున్నావు.
సార్ 2000 ఇప్పింది సార్. ఆయన దగ్గర.
మంచి ఆసం ఉన్నట్లు.